హలో, నమస్తే అండి, welcome back. ఈ వీడియోలో అన్నీ కూడా ఆఫర్ sarees ఇస్తున్నానండి. ముందుగా మీరు చూస్తుంది డోలా శారీ, నీమ్ జరీ బోర్డర్లెస్ శారీ. శారీ మొత్తం కూడా ఇలాగ చెక్స్ ప్యాటర్న్తో వచ్చేస్తుంది. పళ్ళు, బ్లౌజ్ చూపించరా. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. ఇది లంగా ఓణి స్టైల్ అనమాట. Pure HO crepe, very very light weight వస్తుంది ఫ్యాబ్రిక్. శారీ వచ్చి ఇలాగ మ్యాంగో బూటా వస్తుందండి. షోల్డర్ వచ్చేటప్పటికి ఇలాగ చెక్స్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. మనం 1699, 1799లో అమ్ముతున్నటువంటి పీసు 1200 ఫ్రీ షిప్పింగ్. తీసేయి, 1200 free shipping. Next organza sari, full embroidery stone work అండి. ఎంబ్రాయిడరీ ఉంది ఇందులో, ఇదిగోండి స్టోన్ కూడా ఉంది, బీడ్స్ వర్క్ అనమాట. చాలా బాగుంది. ఆర్గంజా మెటీరియల్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ చూపించరా. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ సేమ్ అదే క్లాత్తో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి రెండు వైపులా బార్డర్ వచ్చేసిందండి. మంచి పీస్, తీసేరా, బ్యూటిఫుల్ పీస్. ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నానండి. 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 999. నెక్స్ట్ రంకట్ శారీ, కాశ్మీర్ ఎంపోరియంలో క్రేప్ రంకట్ అనమాట ఇది. పళ్ళు, బ్లౌజ్ చూపించరా. క్రేపులో రంకట్ వస్తుందండి. బ్లౌజ్ ఇది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ అండి, 2100. 2 8లు 2 9లు అమ్మిందేను, ఎక్కువ పీసులు వచ్చినాయి, ఆఫర్ ఇచ్చేస్తున్నా. 2100 free shipping. Next ఇది ఆర్గంజా జార్జెట్ అండి, నీమ్ జరీ వస్తుంది. బ్లౌజ్ లేదు దీంట్లో, దీంట్లో బ్లౌజ్ అయితే లేదండి. 900 free shipping. Tissue georgette sari చాలా బాగుంటుంది. 2800 అమ్మినటువంటి శారీ. క్లాత్ అయితే సూపర్ డూపర్ అనమాట. బ్లౌజ్ చూపించరా, చాలా premium quality blouse, georgette blouse వస్తుంది. బుట్టీతో బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్కి బార్డర్ వచ్చేసింది, చివరిలో బార్డర్ ఉందిలేండి. ఎక్సలెంట్ పీస్, 2200 ఫ్రీ షిప్పింగ్ అంటే ఆఫర్ ప్రైస్ 2200కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ఆర్గంజా జార్జెట్ శారీ అండి. ఆర్గంజా జార్జెట్ వస్తుంది మెటీరియల్. 1800, 2000 అమ్మేదే, 1500, 1499 ప్రైస్. బ్లౌజ్ 1499. నెక్స్ట్ ఇది కూడా డోలా 1799 అమ్మింది. బ్లౌజు ప్లెయిన్ వస్తుందండి. శారీ కూడా మొత్తం ప్లెయినే, అందుకని ప్రైస్ తగ్గిస్తున్నా, 1599. రీసెంట్ వీడియోస్లో ఇది కూడా అంతే, 1599 ఓన్లీ. హెచ్ఓ క్రేపు క్లాత్ అయితే మాత్రం ఎంత బాగుందంటే అంత బాగుంది. క్లాత్ సూపర్గా ఉంది. Onion pink colour, blouse plain. వేసుకో ఒకసారి డిజైన్ ఒక్కసారి చూపిస్తాను. పన్నా కూడా బ్రహ్మాండమైన పన్నా అండి. క్లాత్ హెచ్ఓ క్రేప్ వస్తుంది, డోలా కాదు. Premium quality, 1599. Zari finishing కూడా సూపర్గా ఉంది. నెక్స్ట్ లెనిన్ జామ్దాని శారీ అండి, 650 ఫ్రీ షిప్పింగ్. కాంట్రాస్ట్లో బ్లౌజు, టిష్యూ బ్లౌజు, టిష్యూ పళ్ళు వచ్చింది, 650. ఇది వచ్చేటప్పటికి 550 ఫ్రీ షిప్పింగ్. ఇది లెనిన్ జామ్దానీలోదే, జామ్దాని రాలేదు. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజు, 550.
ఇది కూడా క్రేప్ క్వాలిటీ అండి, వీవింగ్ మిస్టేక్స్లోదేను. బాగుంది పీసు. 1800 అలా అమ్ముతుందే మనము. తిప్పు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. ఓవరాల్ శారీ అండి, 1200కి ఇచ్చేస్తున్నా. లెనిన్ శారీ అండి, 599 free shipping. Fresh catalogue item ఇది, ఓన్లీ 599. లెనిన్ క్లాత్ వస్తుంది. తర్వాత 650 free shipping. Chiffon embroidery work, కింద బార్డర్ ఇదంతా వర్క్ వస్తుంది. 650, బ్లౌజ్ కాంట్రాస్ట్. లెనిన్ శారీ అండి ఇది కూడా, 650 free shipping, 650 free shipping. కాంట్రాస్ట్లో బ్లౌజు ఫ్రెష్, ఇది కూడా ఫ్రెష్ పీస్. తర్వాత కలంకారీ స్టైలు ఫ్యాన్సీ బెనారస్ ఐటము, 1200 అమ్మిందే. బ్లౌజ్ దీంట్లో బ్లౌజ్ అయితే లేదండి. 650, 650 అండి. ఎక్కిళ్ళు వస్తున్నాయి ఆగట్ల. తర్వాత సాటిన్ క్రేపు ఫ్రెష్ పీస్, ఇది కూడా 800 900 అమ్మిందే. తిప్పు. బ్లౌజ్ కాంట్రాస్ట్ 650, ఫ్రెష్ పీస్. ఇది కూడా మనకి సాఫ్ట్ లెనిన్ టిష్యూ లాగా వచ్చింది క్లాత్, చాలా బాగుందండి. 599. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, 599. Linen Jamdani sari 650, blouse 650. Satin అండి, సాటిన్ వస్తుంది శారీ మొత్తం కూడా. బ్లౌజ్ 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 లేదా? శారీ మొత్తం చూపించు ఒకసారి. రకరకాలుగా రంగు రంగులుగా ఉంది శారీ మొత్తం. ఇలా లైట్ ఆరెంజ్ కలర్లో వచ్చింది. తిప్పు ఇటు ఇటు ఇటు. షోలర్ వచ్చేపటికి ఎల్లో కలర్ అండి. బ్లౌజ్ రన్నింగ్ వచ్చేసింది. షోలర్ అంతా ఎల్లో కలరు. బ్లౌజ్ ఉందా? బ్లౌజ్ రన్నింగ్లో వచ్చేసిందండి. 500 ఫ్రీ షిప్, 500. ఇది కూడా 1000 రూపాయలు అలా అమ్మిందేనండి, ఫ్యాన్సీ ఐటము. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. 700 free, 700 free shipping, 700 only. తర్వాత ఇది కూడా లెనిన్ డిజిటల్ ప్రింటెడ్. కొంచెం కలర్లు వేరియేషన్ ఉంటాయండి, 1% అటు ఇటు వస్తాయి కలర్స్. బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది కూడా అంతే, 599. Satin digital printed sari, blouse మొత్తం గ్రీన్ కలర్తో బ్లౌజ్ వచ్చేసిందండి. 750 ఫ్రీ షిప్పింగ్. మంచి పీస్ అండి. ఇది కూడా 1000 రూపాయలు అమ్మిందే, 750. నెక్స్ట్ ఫ్యాన్సీ ఐటమ్ ఇదంతా 500 ఓన్లీ, 500 రూపాయలు. రన్నింగ్లో బ్లౌజ్, రన్నింగ్లో కాదు, బుటా బ్లౌజ్. ఇవి మనకి లెనిన్ జామ్దాని చీరలో మిక్స్ అయ్యి వచ్చినాయండి, బెనారస్ ఐటము. 500 అంటే హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకోండి. నెక్స్ట్ జరీ కోట, జరీ కోట కాదు, సిల్క్ కోట, డిజిటల్ ప్రింట్ సిల్క్ కోట శారీ. బ్లౌజ్ 750, 700కే ఇచ్చేస్తా. 1000, 1200 అమ్మింది, 700 ఆఫర్ ప్రైజ్లు అండి అన్నీ. మల్చందేరి జామ్దాని శారీ, కలర్లు మిగిలిపోయినాయి అండి. బెయిల్లో ఎన్నో పెడతాం, ఎన్నో మిగులుతూ ఉంటాయి, ఒకటి రెండు అట్లా. లైట్ కలరు చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. 650 ఆఫర్ sarees. 550, కొంచెం మిస్ప్రింట్ ఉంది ఇందులో, అంతే ఏం లేదు. లెనిన్ జామ్దానిలోనే మొత్తం కలిపి వచ్చినాయండి. 550 అండి. Next fast, next beautiful, ఇది కూడా 550. Fancy Banaras item, brocade blouse వచ్చేసింది. బ్లౌజ్ కూడా కలర్లు కొద్దిగా వేరియేషన్ ఉంటాయండి, కొద్దిగా 1%, 2%. నెక్స్ట్ ఎల్లో కలర్, ఇది కూడా ఫ్యాన్సీ బెనారస్లోనే వచ్చింది. 500, ఓన్లీ 500 అండి. ఆఫర్ sarees కావాలనుకున్న వాళ్ళు వెంటనే book చేసుకోండి. బెనారస్ వెరైటీ, పళ్ళు పక్కన బ్లౌజ్ అండి. పట్టు స్టైలు, ఫ్యాన్సీ పట్టు స్టైలు, పళ్ళు బ్లౌజు బేబీ పింక్ కలర్లో వస్తుంది. ఇప్పుడు చీర దిప్పు, చీర వచ్చి పింక్, డార్క్ పింక్. 1200 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. డోలా శారీ లైన్స్ లాగా వచ్చింది. ఇదిగోండి, పళ్ళులో వీవింగ్ మిస్టేక్, పళ్ళులో కొద్దిగా ఇక్కడ వీవింగ్ మిస్టేక్ ఎక్కువగానే వచ్చింది. ఇది 1800లోదే, 1799లోదే. యాక్చువల్గా అయితే ఈ పీసు 1399కి ఇస్తున్నా, 400 లెస్ చేస్తున్నానండి, 1399. లెనిన్ జామ్దాని, ఇది కూడా క్రీమ్ కలరు, 650, బ్లౌజ్ 650. ఆఫీస్ వేర్కి బాగుంటాయి. షిప్పింగ్ 100 రూపాయలు ఉంది. షిప్పింగ్ లెస్ చేసుకొని ప్రైస్ అయితే కంపేర్ చేసుకోండి మేడం. నెక్స్ట్ ఇది కూడా ఫ్యాన్సీ బెనారస్ ఐటమే, కుప్పడం కొల్లంపట్టులో 1000, 1200 అమ్మింది. జస్ట్ ప్లెయిన్ చీర అంతా కూడా పళ్ళు బ్లౌజ్, బ్లౌజ్ ఇట్లాగా బెనారసీ బ్లౌజ్ ఇచ్చారు. 600, 600 ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you so much.